తిరుమలలో ఇంకోసారి చిరుతపులి కనిపించడం అందరినీ ఆందోళనకి గురిచేస్తుంది. చంద్రగిరి మండలం శ్రీనివాస మంగాపురం సమీపంలోని శ్రీవారి మెట్టు దగ్గర చిరుతపులి తిరిగింది. దీనికి సంబంధించిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో కూడా రికార్డయ్యాయి. ఆ చిరుతపులి ఒక కుక్కని తరుముతున్నట్టుగా సీసీటీవీ కెమెరాల్లో ఉంది. ఆ వీడియోలు ఇప్పుడు బయటికి రావడంతో జనం వాటిని చూసి మరింత ఆందోళనకు గురవుతున్నారు. శుక్రవారం రాత్రి పది గంటల సమయంలో ఇట్లా జరిగినట్టుగా భావిస్తున్నారు. శ్రీనివాస మంగాపురం నుంచి శనివారం ఉదయం ఐదు గంటలకి భక్తులని శ్రీవారి మెట్టుకి వదిలారు. అదే టైంలో సెక్యూరిటీ గార్డు తన రూమ్ నుంచి బయటకు వచ్చి టీటీడీ సెక్యూరిటీ, అటవీశాఖ అధికారులకు చిరుత గురించి సమాచారం ఇచ్చాడు. తర్వాత కాలినడక భక్తులని గుంపులు గుంపులుగా వదులుతున్నారు. ఇక టీటీడీ సిబ్బంది, అటవీశాఖ అధికారులు చిరుత జాడని గుర్తించేందుకు రంగంలోకి దిగారు. గతేడాది తిరుమలలో చిరుత దాడిలో ఆరేళ్ల చిన్నారి మృతి చెందిన సంగతి మనకు తెలిసిందే. అప్పట్లో టీటీడీ అధికారులు అప్రమత్తమయ్యారు. అప్పటి నుంచి ఆరు చిరుతలను ఇప్పటిదాకా బంధించారు. ఇప్పుడు మళ్లీ చిరుతపులి కనిపించడం ఆందోళన రేకెత్తిస్తోంది.